రాజకీయాల్లో సభ్యత మరిచి ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్న టీడీపీ నేత ఆనం వెంకటరమణారెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు ఊటుకూరు నాగార్జున ధ్వజమెత్తారు. nellore నగరంలోని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి నివాసంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఆనం వెంకటరమణారెడ్డి మీడియా సమావేశాల్లో అసభ్యకర పదజాలాలను వాడుతూ రాజకీయ విలువలను దిగజారుస్తున్నారని అన్నారు. రెండు వేల పంతొమ్మిది ముందు రెడ్ క్రాస్ ఎన్నికలకు ముందు కేవలం ఇంజక్షన్లు వేసే విధంగా ఉండేదని, ఇప్పుడు nellore రెడ్ క్రాస్ రాష్ట్ర వ్యాప్తంగా నెంబర్ వన్ స్థానంలో ఉందన్నారు. నువ్వు ఒక బచ్చా అని మేం కూడా అనగలమని, కానీ రాజకీయాల విలువలు మరింత దిగజారకూడదని వదిలేస్తున్నామన్నారు.
మా నాయకుడు Nellore city Y S R Congress party incharge Shri Parvathareddy Chandrasekhar Reddy గారు రెడ్ క్రాస్ చైర్మన్గా రాజీనామా చేస్తూ, ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వస్తుంది, ఆయన రాజీనామా చేసిన చేయాల్సి వచ్చిన దానికి కారణాలు ఏమిటి అని ఒక ప్రెస్ మీట్ ద్వారా మీ అందరి సమక్షంలో ఎంతో హుందాగా, ఎంతో ఎవరిని కూడా కించపరచకుండా ఎంతో హుందాగా ఆయన మాట్లాడుతూ దానికి దారితీసిన పరిస్థితులను వివరిస్తూ ఆయన రెడ్ క్రాస్కి ఆయన చేసిన సేవలు కావచ్చు, రెడ్ క్రాస్ని ఆయన చేసిన రెడ్ క్రాస్లో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అవన్నింటిని వివరి వివరిస్తూ ఆయన వల్ల ఆయన ఇబ్బంది పెట్టే క్రమంలో రెడ్ క్రాస్ అనే ఒక సొసైటీని ఇబ్బంది పెడతారేమో, దిగజారుస్తారేమో, రాజకీయంగా ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో ఆయన రాజీనామా హుందాగా రాజీనామా చేస్తూ ఆవేదనతో ఆయన ఆ రోజు రాజీనామా చేస్తే ఎక్కడ మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారికి ఒక పొలిటికల్ మైలేజ్ ఇప్పటికే బాగా ఎక్కువ జనాల్లో ఎక్కువైంది. ఇంకా సానుభూతితో నారాయణ గారిని కావచ్చు, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వాన్ని కావచ్చు, ప్రజలు చేత్కరించుకునే పరిస్థితి ఇంకా ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజుకి ఆ రోజు సాయంత్రమే ఒక పొలిటికల్ జోకర్, రాజకీయ బఫూన్ అయినటువంటి nellore జిల్లాలో సోషల్ కమెడియన్గా పిలువబడే పిలువబడే ఒక జోకర్ని శ్రీ ఆయన ఆనం వెంకటరమణారెడ్డి గారిని ఆ రోజుకి ఆ రోజే ఆనం వెంకటరమణారెడ్డి ద్వారా ఒక వీడియో బయట రిలీజ్ చేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ కనీసం ఎవరి గురించి మాట్లాడుతున్నామా అనే ఒక ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, ఒక సీనియర్ విద్యావేత్త కూడా, ఎంతోమంది పిల్లలకి ఆయన చదువు చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడుతూ కనీసం ఏం మాట్లాడుతున్నామని సోయ కూడా లేకుండా జుగుప్సాకరంగా అతి నీచంగా ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఈ ఆనం వెంకటరమణారెడ్డి అనే వ్యక్తికి నేను ఒకటే చెప్తా ఉండా, ఇతను రాజకీయ చరిత్ర చూసుకుంటే గతంలో రాజకీయంగా ఇతను చెప్పుకోదగిన పనులు కూడా ఏం చేసింది కూడా ఏం లేదు.
ఇతని సొంత కుటుంబ సభ్యులే ఇతను కుక్కను కొట్టినాడు, తరం తరం కుక్కను కొట్టినాడు కొడితే అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పొలిటికల్గా సోషల్ మీడియా కమెడియన్గా నాలుగు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పొలిటికల్గా జోకర్గా తిరుగుతున్న ఈ వెంకటరమణారెడ్డికి ఏదో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక స్టేట్ ఆక్వా సంబంధించి కార్పొరేషన్ చైర్మన్గా పదవి ఇస్తే కనీసం ఈ ఆనం వెంకట ఈ వెంకటరమణారెడ్డి గారికి అభినందనలు తెలియజేయడానికి కనీసం నలుగురు కార్యకర్తలు కూడా పోకపోతే ఇతని పెయిడ్ ప్రమోషన్స్ ద్వారా ఇతని గురించి బయట చెప్పుకునే పరిస్థితి. ఇంత దిక్కుమాలిన రాజకీయ చరిత్ర కలిగిన ఈ వెంకటరమణారెడ్డి మా నాయకుడి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతూ నీ అబ్బసుత్త అని రకరకాల ఒక మాటలు వినలేని పరంగా కూడా మాట్లాడిన పరిస్థితి మీరు చూశారు. ఈరోజు ఇదే ఆనం వెంకటరమణారెడ్డికి నేను ఒకటే చెప్తా ఉండా, ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలాగా ఎట్లా పడితే అట్లా మాట్లాడమనే హక్కు నీకెవరిచ్చారు వెంకటరమణారెడ్డి? నీ అబ్బిచ్చాడా నీకని అడుగుతా ఉంటా. చంద్రశేఖర రెడ్డి గారి గురించి ఏం తెలుసు నీకు? రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది.